హాయ్ అండి, అందరూ బాగున్నారా? అయితే ఈరోజు బాబా పాట పాడుతున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత గొప్పవాడవయ్యా సాయి దేవా, నీ లీలలెంత గొప్పవయ్య గురుదేవా. ఎంత గొప్పవాడవయ్యా సాయి దేవా, నీ లీలలెంత గొప్పవయ్య గురుదేవా. నిన్ను పొగడ తరమటయ్య ఓ దేవా, నిన్ను పొగడ తరమటయ్య ఓ దేవా, మమ్ము పాలించరావయ్య మహాదేవా. ఎంత గొప్పవాడవయ్య సాయి దేవా, నీ లీలలెంత గొప్పవయ్య గురుదేవా. పాల కంటే తెల్లనయ్య నీ మనసు, వెన్న కంటే చల్లనయ్య నీ చూపు, పూల కంటే అందమయ్య నీ రూపు, పూల కంటే అందమయ్య నీ రూపు, తేనె కంటే తీయనయ్య నీ పలుకు. ఎంత గొప్పవాడవయ్య సాయి దేవా, నీ లీలలెంత గొప్పవయ్య గురుదేవా. నీ పాదమందు గంగ యమున పొంగునయ్యా, నీ కరములందు విభూదిరాలునయ్యా, నీ మాటలన్నీ ముత్యాల మూటలయ్యా, మాటలన్నీ ముత్యాల మూటలయ్యా, నీ పాటలన్నీ పగడాల పోగులయ్యా. ఎంత గొప్పవాడవయ్యా సాయి దేవా, నీ లీలలెంత గొప్పవయ్య గురుదేవా. పరబ్రహ్మ స్వరూపుడవు నీవయ్యా, పరబ్రహ్మ స్వరూపుడవు నీవయ్యా, గురువులకు సద్గురువైనావయ్యా, ఆది అంతము లేని వాడవయ్యా, ఆది అంతము లేని వాడవయ్యా, నీ అండమే మాకు బ్రహ్మాండమయ్యా. ఎంత గొప్ప వాడవయ్యా సాయి దేవా, నీ లీలలెంత గొప్పవయ్య గురుదేవా. ఎంత గొప్ప వాడవయ్య సాయి దేవా, నీ లీలలెంత గొప్పవయ్య గురుదేవా. నిన్ను పొగడ తరమటయ్య ఓ దేవా, నిన్ను పొగడ తరమటయ్య ఓ దేవా, మమ్ము పాలించరావయ్య మహాదేవా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.